ఇజ్రాయెల్ ఈయన ఈవేళ అది రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే రేపు జూలై ముందు 10 అది కాదు రామాయణం. Thank you. Only 10 రూపాయలే. అదేంటంటే 9849197923, 9849197923 ఈ ట్రస్ట్ యొక్క నెంబరు. మీరు చెప్తున్నారు ప్రతి చర్చిలోనూ కూడా స్కానర్లు పెడతాం, మనుషుల్ని పెడతాం. నా ఫేస్బుక్ అకౌంట్లో కూడా ఆ స్కానరు పెట్టడం జరుగుతుంది. 97923, 984991 97923, National Oppressed Classes Trust. మీరు 10 రూపాయలే పంపండి, 10 రూపాయల కన్నా ఎక్కువ పంపొద్దు. ప్రతి ఒక్కరు 10 రూపాయలు మించి ఎవ్వరూ ఎక్కువ పంపొద్దు. మీ ప్రెస్ వాళ్ళు కూడా 15 రూపాయలు పంపండి ఒకవేళ హత్యని మీరు అనుకున్నట్లయితే. భారతదేశంలో ఉన్న ఎవరైనా సరే, ప్రపంచంలో ఉన్న ఎవరైనా సరే 10 రూపాయలే. అంటే ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్, హర్ష్ కుమార్ ఇంట్రెస్ట్ కాదు అని కోర్టుకు తెలియజెప్పడానికి నేను ఈ ప్రతిపాదనతో నేను ముందుకు వచ్చాను. యథావిధంగా 12వ తారీఖున మన పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. ఈ లోపల మరి కోర్టు మన వాదనలు వింటాదని ఆశిద్దాం. కాబట్టి ఇది మీకు తెలియజెప్పాలని చెప్పే నేను మీ ముందుకు రావడం జరిగింది. గుర్తుంచుకోండి, National Oppressed Classes Trust, NOC Trust, 9849197923. 10 రూపాయలు మట్టుకే పంపండి, 10 రూపీస్ ఓన్లీ. అమ్మ ఒడి, తల్లికి వందనం. అమ్మ ఒడికి జగన్మోహన్ రెడ్డి 13,000 వేశాడు, 15,000 అని చెప్పి మోసం చేశాడు. మేము వస్తే 15,000 ఇస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం అని కూటమి ప్రభుత్వం చెప్పింది.
ఒక సంవత్సరం అన్నది తల్లికి వందనం గొడవే ఎత్తుకోలేదు. మరుసటి సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం. వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజున 13,000 వేస్తున్నారు. ఎవ్వరికి 15,000 అన్నది పడినట్టు ఎవరన్నా చూపెడితే వాళ్ళకి నేను క్యాష్ ప్రైజ్ ఇస్తాను. 15,000 నాకు పడిందని ఎవరన్నా వచ్చి నాకు ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇస్తాను ఇంకో 15,000. అంటే వాళ్ళు చేసిందే మీరు చేస్తున్నారు. అంతేకాకుండా మీరు చేస్తున్నది ఏంటంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ఇప్పటికీ 75%కి ఇంకా తల్లికి వందనం అన్నది పడలే.